మత మౌఢ్యంతో, మత ఉన్మాదంతో రగిలిపోతున్నప్పుడు మంచి కూడా మనకి చెడుగానే కనబడద్ది. మంచి కూడా ఎలా కనబడద్ది? చెడుగా కనబడద్ది. ఈరోజు చూడండి, సోషల్ మీడియా బాగా పెరిగిపోయిన తర్వాత చాలామంది ప్రతిరోజు కూడా వాట్సాప్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, తప్పుడు సమాచారాన్ని ప్రజల హృదయాల్లోనికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. తప్పుడు సమాచారాన్ని వాళ్ళు ఏదో విధంగా మనం అనుకున్నదే, మనం పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా ప్రజల మధ్య విభేదాలు, వైషమ్యాలు, గొడవలు సృష్టించడానికి కష్టపడుతున్నారు, ఇష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళు చెప్పేటువంటి చాలా చెడ్డ మాటల్లో ఒక భయంకరమైన మాట ఏంటంటే, ఈ క్రీస్తు లేదా ఈ క్రైస్తవ్యం ఇది మన దేశాంది కాదు, ఇజ్రాయెల్ దేశాంది, మీరు ఇజ్రాయెల్కి పోండి, ఇది మన మతం కాదు, ఇది మనకు అవసరం కూడా లేదు, ఇది మన భారతదేశంలో ప్రకటింపబడకూడదు. ఇది ఒక ఉన్మాద స్వభావం. ఎంత ఉన్మాద స్వభావం అంటే, వాళ్ళు నిన్నేం అనకపోయినా, వాళ్ళు నిన్నేం ఇబ్బంది పెట్టకపోయినా, వాళ్ళు నిన్ను ఒక్క మాట కూడా అనకపోయినా వాళ్ళ సత్యం ఏదో వాళ్ళు చెప్పుకుంటున్నప్పుడు ఇష్టమైతే పాజిటివ్గా తీసుకోవాలి, ఆలోచన చేయాలి, ఏం చెబుతున్నారో ఒకసారి వినాలి, లేదా వదిలేసి నీ పన్ను చూసుకోవాలి. కానీ లేని వార్తలు పుట్టించి అనవసరంగా విద్వేషాలు రెచ్చగొట్టకూడదు. ఇది కనీస సంస్కారం, కనీస ధర్మం, మనిషికి ఉండాల్సినటువంటి కనీస సంస్కారం. ఇది క్రైస్తవుడు చేసినా తప్పే, హిందువు చేసినా తప్పే, ఇస్లాం వ్యక్తి చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పే. ఏంటది? మన మతం కాని వాడి మీద ద్వేషాన్ని నింపాలి, లేదా మన విశ్వాసం కాని వాడి మీద విద్వేషాలు నింపాలి, మన మార్గంలో లేని వాడిని తక్కువగా చూడాలి, వాళ్ళకి వీళ్ళకి మధ్యలో గొడవలు పెట్టాలని ఎవడు అనుకుంటున్నా వాడు ఏ మతం వాడైనా సరే అతడు చేసేది తప్పే. మళ్ళీ చెప్తున్నా, అతడు చేసేది తప్పే. అది నేను చేసిన తప్పే, నువ్వు చేసిన తప్పే, మరొకడు చేసిన తప్పే. ఇప్పుడు క్రీస్తు మార్గం ప్రకటింపబడుతున్నప్పుడు చాలామంది, నేను నా అనుభవాలు చెప్తున్నాను, చాలామంది సోషల్ మీడియాలో కానివ్వండి, బయట మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు కానివ్వండి, వాళ్ళు నోటికొచ్చింది మాట్లాడుతూ ఇది మనది కాదు, మన దేశాంది కాదు అంటారు. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, ప్రపంచీకరణ అన్న పదం ఎప్పుడైనా విన్నారా? విన్నారా, వినలేదా? ప్రపంచీకరణ అంటే అర్థం ఏంటంటే, ప్రపంచం మధ్యలో ఉన్న ఎల్లలు తొలగిపోయి, హద్దులు తొలగిపోయి, అందరూ మంచిని పంచుకోవటం, మంచిని అందరూ పంచుకోవటం. ఉదాహరణకి ప్రపంచంలో చాలా కొత్త కొత్త ఆవిష్కరణలు చేయబడ్డాయి, కొత్త కొత్త ఆవిష్కరణలు చేయబడ్డాయి. మీకు స్క్రీన్ మీద కొన్ని ఆవిష్కరణలు చూపిస్తాను నేను, జాగ్రత్తగా చూడండి. మనం ఈ ఆవిష్కరణలన్నిటి వెనుక మన దేశస్తులే లేదా మన రాష్ట్రాల వారే లేదా మన ప్రాంతాల వారే ఉన్నారు అనుకుంటే దానికంటే అవివేకం మరొకటి ఉండదు. మీకు డైమర్, గాట్లీబ్ డైమర్ అనే ఒక వ్యక్తిని మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇతను పుట్టింది ఊటెంబర్గ్లో పుట్టాడు, 1890లో పుట్టాడంట. గాట్లీబ్ డైమ్లర్. గాట్లీబ్ డైమ్లర్ అనే ఈ శాస్త్రవేత్త ఎప్పుడు పుట్టాడు? 1890లో పుట్టాడు. ఏమండి, ఈయన 1900లో మరణించాడు జర్మన్ సామ్రాజ్యంలో. ఈయన జర్మనీకి చెందినవాడు. ఈయన ఒక ఇంజనీరు, ఈయన ఒక పారిశ్రామికవేత్త, ఆటోమోటివ్ మార్గదర్శకుడు. ఆయన గురించిన వివరాలు ఇవి. అసలు ఈయన వల్ల ఎందుకు ఈయన గురించి నేను మీకు చెప్తున్నాను తెలుసా?
ఇంజిన్ని సృష్టించాడు ఇతను. దేన్ని సృష్టించాడు? ఇంజన్. ఇంజిన్ అంటే ఏంటి? మీకు బైక్ వచ్చిందా? బైక్లో వచ్చారా? ఎంతమంది బైక్లో వచ్చారు చేయి చూపించండి. రైట్, చాలామంది ఉన్నారు. మీ అందరూ వేసుకొచ్చిన బైకులకి సృష్టికర్త అతనే. ఆ బైక్ లోపల ఏముంది? ఇంజిన్ ఉందా లేదా? ఉందా? ఇంజిన్ ఉందా? ఇంజిన్ లేకుండా బైక్ నడుస్తుందా? నడవదుగా. ఆయనే ఇంజిన్కి సృష్టికర్త. అలాగే ఆటోల్లో వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయి చూపించండి. మేము ఆటోలో వచ్చామన్న వాళ్ళు. రైట్, చాలామంది ఆటోల్లో వచ్చారు. మీరు వచ్చిన ఆటోకి కూడా ఇంజిన్ ఉంటుంది. ఆ ఇంజిన్కి సృష్టికర్త ఎవరు? ఆయనే, గాట్లీబ్ డైమ్లర్. ఇప్పుడు చెప్పండి, ఒక జర్మనీ వాడు కనిపెట్టిన ఇంజిన్ మనకు అవసరమా? చెప్పండి, ఒక జర్మనీ వాడు కనిపెట్టిన ఇంజిన్ మనకు అవసరమా? అది జర్మనీది, మంద కాదు. అది జర్మనీలో పుట్టింది, మంద కాదు. అందుకని మనకి ఇంజిన్ వద్దు. మరి ఏం చేద్దాం? మళ్ళీ మన ఎద్దుల బండికి పోదాం, బెటరు. అయితే గాడిదెక్కి తిరుగుదాం, అది ఇంకా బెటరు. అయితే గుర్రం వేసి తిరుగుదాం, బెటరు. ఎవడన్నా ఒప్పుకుంటాడేటి? వెర్రి తలకెక్కితే పిచ్చి మాటలు వస్తాయి మనిషి మనసులో నుంచి. మూర్ఖత్వం ఉండకూడదు మనిషికి, జ్ఞానం ఉండాలి, వివేకం ఉండాలి, కొంచెం బుర్ర పెట్టి ఆలోచన చేయాలి. మంచి ఎక్కడున్నా తీసుకోవడమే ప్రపంచీకరణ. మంచి ఎవరు చెప్పినా తీసుకోవడమే ప్రపంచీకరణ. ఎవరు చెప్పినా, అది మన దేశంలో పుట్టినా మంచిని స్వీకరించాలి, ప్రపంచ దేశాలకు మన మంచిని పంచాలి. అలాగే ఇంకో దేశం నుండి మంచి వచ్చినా స్వీకరించాలి, మంచిని స్వీకరించాలి, మంచిని పంచాలి. ఇది జ్ఞానం అంటారు, దీన్ని వివేకం అంటారు. అంతేగాని విదేశీ మతం అని ఒక ముద్రేసి యేసుక్రీస్తును విదేశస్థుడిగా చిత్రీకరించి, పోనీ ఆయన ఏమైనా నష్టం చేశాడా? విదేశస్థుడు ఏమైనా నష్టం చేశాడా? ఆయన వల్ల ఏమైనా సమాజానికి కీడు జరిగిందా? ఆయన బోధల వల్ల ఏమైనా సమాజం పాడైందా? మత పిచ్చితో రగిలిపోయే వాళ్ళు మాట్లాడే మాటలు ఇవి. ఆయన ఎవరికి ఏ నష్టం చేయలా, ఆయన ఎవరికి ఏ అన్యాయం చేయలా. ఆయన అందరినీ ప్రేమించాడు, ప్రేమతత్వాన్ని ప్రబోధించాడు, జ్ఞానసూత్రాలు ప్రబోధించాడు, ప్రేమగా ఉండమన్నాడు. నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించు అని చెప్పాడు తప్ప ద్వేషించు అని చెప్పలా. కొట్టమనలేదు, తిట్టమనలేదు, నాశనం చేయమనలేదు, ఎవరిని కూడా చంపమని చెప్పలేదు. సో కాబట్టి ఇది కనిపెట్టింది ఒక విదేశస్థుడు కాబట్టి ఈ విదేశస్థుడితో మనకు పని లేదు అంటే అది ఏమైనా బాగుందా? ఇప్పుడు కార్లు ఉన్నాయి కదా, బెంజ్ కార్లు, కార్లు బెంజ్ చూడండి, మీకు స్క్రీన్ మీద చూపిస్తాడు కార్లు బెంజ్ అనే ఆయన్ని. ఈ బెంజ్ కార్లన్నిటికీ సృష్టికర్త ఆయనే, ఆ కంపెనీకి సృష్టికర్త, కార్లు కనిపెట్టినాడు. మరి ఇప్పుడు తీసేద్దామా కార్లు, బస్సులు, లారీలు? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అప్డేట్ అయిపోయాయి కదా. వద్దా మనకి? అసలు నడుస్తుందా మానవ జీవితం? నడవదండి. ఎంత అభివృద్ధి చెందింది మన దేశం. ఇతర విదేశాల నుంచి తెచ్చుకున్న జ్ఞానమే కాదు, ప్రపంచీకరణే కాదు. ఎందుకు మనం అంత మూఢ విశ్వాసంతో బతకాలి? అంత అంధవిశ్వాసంతో ఎందుకు బతకాలి? విశాల హృదయం ఎందుకు లేదు మనిషికి? విశాల నేత్రం ఎందుకు లేదు మనిషికి? విశాలమైన ఆలోచన విధానం ఎందుకు లేదు మనిషికి? రావాలది. మరీ మూర్ఖత్వంతో ఉండకూడదు.
మూఢత్వంతోనూ ఉండకూడదు. జ్ఞానం, వివేకం ఉండాలి. మంచి ఎక్కడున్నా మనం తీసుకోవాలి, అది ఎక్కడున్నా సరే తీసుకోవచ్చు, తప్పులేదు. అదే ప్రపంచీకరణ అంటే. సో కార్ల్ బెంజ్ అని ఆయన మన దేశస్థుడు కాదు. ఇక మరలా రైట్ బ్రదర్స్ అని విమానం మీద తిరుగుతున్నామంటే మనం కారణం మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి రైట్ బ్రదర్స్ అని ఇద్దరు అన్నదమ్ములు. చూడండి, అదిగో వాళ్ళు కనిపెట్టారు విమానాన్ని. ఓ గాల్లో ఎగురుతూ ఉంటాయి, మనం చూస్తున్నాం, ఎక్కుతున్నాం, తిరుగుతున్నాం, విదేశాలకు వెళ్తున్నారు మన అక్క చెల్లెమ్మల అన్నదమ్ములు, మరలా వస్తున్నారు 4 రూపాయలు సంపాదించుకుని అక్కడికో ఇక్కడికో వెళ్ళిపోయి, ఆ దేశానికో ఈ దేశానికి వెళ్ళిపోయి. మరి వీళ్ళందరూ ఇంత సులభతరమైన ప్రయాణాలు చేయడానికి కారణం ఎవరు? ప్రాణాలకు తెగించి ఎన్నో ప్రయోగాలు చేసి ఆ బ్రదర్స్ ఇద్దరు కలిసి ఆ విమానాన్ని కనిపెట్టారు, రైట్ బ్రదర్స్. మన దేశస్తులు గారే వాళ్ళు, మన దేశస్తులు గారు, మన దేశానికి చెందిన వాళ్ళు గారు. అంత మాత్రాన మనం విమానాలు మాకు కుదరవంటావా? వ్యవస్థ స్తంభించిపోదు, వ్యవస్థ నాశనం అయిపోదు. మన మంత్రులు, ప్రధానమంత్రులు, పెద్దలు, చిన్నలు, చివరికి విదేశీ మతం విదేశీ మతం అని యేసు ప్రభువు మీద బురద జల్లుతున్న నీతిమాలినోళ్ళు కూడా విమానాల్లో తిరుగుతారు, ఆ ఇంజిన్లు వాడతారు. వాళ్ళకి అవి లేకపోతే బతుకులేదు. కానీ మనకి వేరేదేదో వద్దంటారు. చూడండి ఎంత జుగుప్సాకరమైన స్వభావం అది. మారాలి, మనిషి ఆలోచన విధానం మారాలి. నేను మరలా చెప్తున్నా, చెడు ఎక్కడున్నా తృణీకరిద్దాం, మంచి ఎక్కడున్నా స్వీకరిద్దాం. చెడు ఎక్కడున్నా మనకు వద్దది, దాన్ని వదిలేద్దాం. మంచి ఎక్కడున్నా తీసుకుందాం, దాన్నే ప్రపంచీకరణ అందాం, మంచి తీసుకుందాం. ఒకవేళ మరలా సాహసించి చెప్తున్నా, యేసు ప్రభు సమాజానికి చెడు చేసేవాడైతే ఆయన కూడా వద్దు మనకి. ఇంత ధైర్యంగా ఎవడు చెప్పడం, ఇంత ధైర్యంగా ఎవడు చెప్పడం. నేను చెప్తున్నా, యేసు ప్రభు సమాజానికి చెడు చేసేవాడైతే ఎవడైనా నిరూపిస్తే యేసు ప్రభు వల్ల సమాజానికి చెడు జరుగుతుంది, యేసు ప్రభు సమాజాన్ని నాశనం చేస్తున్నాడు, యేసు ప్రభు సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు, యేసు ప్రభు క్యారెక్టర్ మంచిది కాదు, యేసు ప్రభువులో మంచి లేదు, ఆయనలో పరిశుద్ధత లేదని ఎవడైనా అంటే గనక యేసు ప్రభు కూడా మనకు వద్దప్పుడు. కానీ అనగలిగేవాడు ఎవడైనా ఉన్నాడటి? లేడే. ఆయన జీవించి ఉన్న దినాలలోనే నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడని సమాజాన్ని ఛాలెంజ్ చేసి నిలబడినటువంటి మహాయోధుడు ఆయన. అందుకే పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడనే బిరుదాంకితుడయ్యాడు ఆయన. ఎందుకు బురద చల్లటం? ఏమొస్తుంది? ఏమొస్తుంది? ఏమి రాదు, వేస్ట్ అది, తప్పది. అలా బురద చల్లే ప్రయత్నాలు చేయడం తప్పు. కానీ ఈరోజు చాలామంది అలాంటి భావజాలంతో బ్రతుకుతున్నారు. యేసుక్రీస్తు ప్రేమను అర్థం చేసుకోలేకపోయారు. ఇంకా కొన్ని చూపిస్తాను మీకు చూడండి. రిచర్డ్ ట్రెవిథిక్ అని ఒక ఆయన ఉన్నాడు. ఈయన మనం తిరిగేటువంటి ట్రైన్స్ కనిపెట్టాడు. రైల్లో తిరుగుతున్నా ఏదో చెప్పారు ఎవరో, రోకల బండం చూసాట, ఏంటిది? రైలు కనిపెట్టాడట. మరి రోకల బండ్లు ఏ దేశంలో లేకుండా ఉన్నాయి? అన్ని దేశాల్లో ఉన్నాయి రోకల బండ్లు. మరి అన్ని దేశాల్లో రోకల బండ్లు ఉంటే అందరూ అన్ని దేశాల్లో రోకల బండ్లు చూసేసి రైలు కనిపెట్టేశారా? పక్షిని చూసారు, విమానం కనిపెట్టాడట. ఏ దేశంలో లేవు పక్షులు? ప్రపంచం అంతా ఉన్నాయి పక్షులు. మరి ప్రపంచం అంతా అందరూ పక్షుల్ని చూసి విమానాలు కనిపెట్టారా? కాదు. ఎప్పుడు వేసుకుని మసాలా ఇట్టు తినేయడం నేర్చుకున్నారు. ఆయన ట్రైన్ కనిపెట్టాడు. మన భారతదేశంలో అత్యధిక ఆదాయం ఇస్తున్నటువంటి వాటిలో ట్రైన్ కూడా ఒకటి, రైల్వే వ్యవస్థ కూడా ఒకటి. మన భారతదేశానికి అత్యంత ఆదాయం ఇస్తున్న వాటిలో రైల్వే వ్యవస్థ ఉంది, అలాగే విమాన వ్యవస్థ ఉంది, బస్సు ఉంది, ఇవన్నీ ఉన్నాయి. సో ప్రపంచంలో ఎక్కడో ఒక చోట మంచి సృష్టింపబడితే దాన్ని మనం ఏం చేస్తున్నామా చెప్పండి? ఏం చేస్తున్నాం? తెచ్చుకుంటున్నాం, స్వీకరిస్తున్నాం, వాడుతున్నాం, స్వీకరిస్తున్నాం, వాడుతున్నాం. అలాగే థామస్ ఆల్వా ఎడిసన్ మీరు చూడండి స్క్రీన్ మీద, ఆయన కూడా మన దేశస్థుడు కాదు. ఇప్పుడు ఇక్కడ ఎంత వెలుగుందా, ఈ వేదిక మీద వెలుగుంది, మీ చుట్టూతా వెలుగుంది, ఎంతమంది చక్కగా ఈ లైటింగ్లో చక్కగా మీరు బైబిల్ చదవగలుగుతున్నారు, ఏదైనా చూడగలుగుతున్నారు, నడవగలుగుతున్నారు. ఒకసారి లైట్లన్నీ ఆపేసామనుకోండి ఏమవుతారు మీరు? ఒకరి మీద ఒకరు పడతారు, కళ్ళు కనబడవు, దొంగలకు పండగ, మెడలో తెంపుపోవడానికి. మరి చెప్పులు ఎత్తుకుపోతారు, బైకులు ఎత్తుకుపోతారు, ఇంకేమీ లేదు. చీకటి అంటే దొంగడికి పండగే, వెలుగంటే దొంగడికి భయం. అవునా కదా? కదా ఈరోజు ప్రపంచం అంతా ఇలా వెలుగుతోందంటే కారణం ఆయనే, థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టాడు. లేకపోతే ఇంకా గుడ్డి దీపాల వెలుతురులో ఉండాల్సిన వాళ్ళమే మనం. ఈరోజు ఈ విద్యుత్ దీపాల వెలుగులో క్రికెట్ కూడా ఆడుతున్నారు. బాల్ ఎంత వేగంగా వచ్చినా కనబడే అంతటి ఫ్లడ్ లైట్లు వెలుతురు వచ్చింది. క్రికెట్ బాల్ ఏమైనా వేగంగా స్లోగా వస్తుందా? ఆడు రుద్దుకు రుద్దుకు మరి 3 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళి పరిగెత్తుకొచ్చి ఇసురుతాడు ఆడు. బాగా రుద్దు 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 ఇసురుతాడు వేడి వేడి బాలు. ఆ బాల్ బ్యాట్తో కొట్టాలంటే నైట్ టైం కూడా కంటికి కనబడాలి ఆ వేగం. ఆ వేగాన్ని కూడా ఈ ఫ్లడ్ లైట్ వెలుతురులో చూస్తున్నాడంటే మనిషి, దానికి కారణం ఆయన థామస్ అల్వా ఎడిసన్ మహనీయుడు బల్బు కనిపెట్టాడు. మాకు వద్దందామా బాబు, నువ్వు మా దేశస్తుడు కాదు, మా ఉట్లు కాదు, నువ్వు మాకు వద్దు నీ బల్బు అందామా? ఏటే ఆ ఉట్లు సుట్లు జబ్బులు ఉంటే చంపేయండి ఈ రోజుతో. ఆ దరిద్రం జబ్బు వద్దు మనకి, అంత అవసరం ఏమీ లేదు మీరు అనుకున్నట్టు. ఇప్పుడు సూటిగా అడుగుతాను, ఒక మాట చెప్పండి, మీ కులంలో అందరూ మంచోళ్ళేనా, ఎదవలేరు? ఇలాగ అడిగితేనే బాగా అర్థం అవుద్ది. మా కులంలో అందరూ మంచోళ్ళేనా, ఎదవలేరా? బోళ్ళు అంతమంది ఉన్నారు. మీరు అప్పుడు సమాధానం చెప్పాలి, ఎదవలు కాదండి, ఎదవన్నారు ఎదవలు ఉన్నారండి బాబు అని చెప్పాలి. అన్ని కులాల్లో ఉన్నారు అలాంటి వాళ్ళు. నా కులంలో ఉన్నారు, నీ కులంలో ఉన్నారు, అందరి కులాల్లో ఉన్నారు. మరి అలాంటప్పుడు ఈ కులగజ్జి మనకెందుకు? కులం ఉంటే ఉండని పోన్లే, అన్ని చోట్ల సర్టిఫికెట్లో రాసేసి ఉంది. రాజ్యాంగంలో ఎప్పుడైనా ప్రపంచంలో మన భారతదేశంలో ఎప్పుడైనా ఒక చట్టం చేసి మొత్తం కులాలు ఎత్తిపడేస్తున్నామంటే తీసేద్దాం. అంతవరకు అలా ఉంచుకోండి, ఉంటే ఉంచుకోండి, కానీ జబ్బు పెట్టుకోకండి. అన్ని కులాలు సమానం అనుకున్నప్పుడు ఏ జబ్బు ఉండదు. నాది ఎక్కువ, నీ తక్కువ, ఎందుకు మనకు ఆ దరిద్రం?
ఎక్కువ తక్కువలు ఏమున్నాయి ఇక్కడ? ఏమీ లేవు. అయినా మనిషిని చూసి కులం చెప్పగలమేంటి? నువ్వు డప్పు కొట్టుకుంటేనే తెలుస్తుంది. మనిషిని చూసి చెప్పలేం కదా. కొంతమందికి ఏమో పేరులో ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది, కొంతమందికి ఏమో సర్టిఫికెట్లో ఉంటుంది, కొంతమందికి ఏమో వీధుల్లో ఉంటుంది. రాస్తుంటారు అక్కడక్కడ, రెడ్డి వీధి, గౌడ వీధి, శెట్టి బలిజ వీధి, వెలమ వీధి, గొల్లల వీధి, చౌదరిల వీధి, కాపు వీధి, కమ్మ వీధి రాస్తుంటారు కదా, వీధులకు పెడుతుంటారు బోర్డులు. మాల వీధి, మాదిగ వీధి. నువ్వు పెట్టుకుంటే తెలుస్తుంది, నువ్వు పట్టించుకుంటే ఎక్కువ అవుతుంది. అది పట్టించుకోపోతే, నువ్వు పట్టించుకోపోతే ఏమీ లేదు అక్కడ. నువ్వు పట్టించుకోపోతే ఏమీ లేదు. కానీ మనిషి దాన్ని పట్టించుకోవడం కాదు, భూతద్దంలో చూస్తున్నాడు. భూతద్దంలో అక్కడ తాగాడా, దేవుడి దగ్గరకు కూడా వచ్చాడు. అంతే, దేవుణ్ణి కూడా విభజించి పడేశాడు. ఈ దేశానికో దేవుడు, ఆ దేశానికో దేవుడు, ఈ వీధికో దేవుడు, ఆ వీధికో దేవుడు, ఈ రాష్ట్రానికో దేవుడు, ఇంకో రాష్ట్రానికి ఇంకో దేవుడు. మొత్తానికి దేశానికో దేవుణ్ణి పెట్టాడు. ఇంకా నేను దేశానికో సూర్యుడు అనలేదు. దేశానికో సూర్యుడు, దేశానికో చంద్రుడు అవుతుందా? అవుతుందా? అవదనాయనా. అన్ని దేశాలకి ఒకడే సూర్యుడు, అన్ని దేశాలకి ఒక్కడే చంద్రుడు, అన్ని దేశాలకి ఒక్కడే దేవుడు. ఇది మనకు అర్థం కావాల్సిన సత్యం. అది ఎప్పుడైతే మనకు అర్థం అవుద్దో ప్రపంచంలో ఏదున్నా సరే స్వీకరిద్దాం. దేవుడు ఒక్కడే, పరమాత్ముడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే. ఆ ఒక్కడిని మనం ఆరాధిస్తున్నాం, ఒక్కడి కోసం మనం ఎదురు చూస్తున్నాం, ఆ ఒక్కడిని మనం పూజిస్తున్నాం, ఒక్కడిని మనం గౌరవిస్తున్నాం అనే మనసు మన అందరికీ ఉండాలి, ప్రపంచం అందరికీ ఉండాలి. ఆ ఒక్క దేవుడే ప్రపంచానికి అంతటికీ దేవుడు అనే విశ్వాసంతో అందరూ అన్ని మతాల వాళ్ళు అదే భావజాలం కలిగి ఉండాలి. దేవుడు ఒక్కడే. ఇది అన్ని మతాల వాళ్ళు గౌరవించాల్సినటువంటి విషయం, అన్ని మతాల వాళ్ళు నమ్మాల్సినటువంటి విషయం, అన్ని మతాల వాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. అంతే తప్ప ఈ గొడవలేంది, కొట్లాట్లేంది, కొట్టుకు చావడం ఏంది, తిట్టుకోవడం ఏంది, కొట్టుకోవడం ఏంది? అవునా కదా? మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి. ఇప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటే బాగుంటుందండి మనిషి జీవితం? కొట్టుకుంటూ తిట్టుకుంటూ నరుక్కుంటూ చంపుకుంటూ పొడుచుకుంటూ ద్వేషించుకుంటూ ఉంటే మనిషి జీవితం బాగుంటుందా? బాగోదండి, బాగోదు. ఒకరికొకరు సహకరించుకోవడంలో ఉన్న ఆనందం ఒకరినొకరు పొడుచుకోవటంలో లేదండి. ఒకరికొకరు పంచిపెట్టుకోవటంలో ఉన్నటువంటి సంతోషం ఒకరిదొకరు దోచుకోవటంలో ఉండదండి. భుజం తట్టడంలో ఉన్నటువంటి మానసిక ప్రశాంతత నరకటంలోనూ కొట్టటంలోనూ చంపటంలోనూ ఉండదు ప్రియమైన దేవుని ప్రజలారా. అందుకే నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించు అన్నాడు తప్ప ద్వేషించు అనలేదు. వీలైతే నిన్ను వలే నీ పొరుగువాడిని ఏం చేయి? ప్రేమించు. అది నీకు ఆరోగ్యకరమైనటువంటి విషయం. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రపంచీకరణలో భాగంగా చాలామంది మనకి చాలా విధాలుగా ఉపయోగపడ్డారు. చాలామంది ఇదిగో చూడండి, ఫోన్ కనిపెట్టాడు గ్రహం బెల్. ఈరోజు ఫోన్ లేకపోతే చాలామందికి పక్షవాతం వచ్చేద్ది.
వస్తుందా రాదా? ఒక్కరోజు ఫోన్ వదిలేసి ఉండగలరా మీరు? ఎంతమంది ఉండగలరు? ఒక్కరోజు ఫోన్ లేకుండా చాలామంది ఉండలేరు. ఎందుకు ఉండలేరు అంటే ఎడిక్ట్ అయిపోయారు. తాగుబోతాడు చూడండి, సాయంత్రం అయ్యేసరికి అది పడకపోతే ఏమొచ్చేస్తుంటుంది, ఇగో ఇలాగ అంటుంటాడు, షేక్ వచ్చేది అడికి. అందుకని ఇప్పుడు చచ్చినట్టు ఎక్కడ పోతాడు? షాప్ దగ్గర పోతాడు. షాప్ దగ్గర బాబయ్య ఆ పంచకం నా నోట్లో పోసెత్తే తాగేసిపోతాను బాబయ్య, లేకపోతే ఇంకైనా ఉండలేకపోతాను అన్నట్టు షేక్ వచ్చేస్తుంటుంది ఇలాగా. అలాగా ఇప్పుడు ఈ ఫోన్ లేకపోతే చాలామందికి ఏమొచ్చేద్ది? షేక్ వచ్చేద్ది. అలాగ అయిపోతారు మనుషులు. ఏమండి, ఆయన కానీ లేకపోతే అసలు ఫోన్ అనేదే లేదు. అలెగ్జాండర్ గ్రహం బెల్ అనే ఆయన ఫస్ట్ ఇన్వెన్షన్ ఆయనదే, ఫోన్ ఇన్వెన్షన్ ఆయనదే. ఆయన తొలిసారిగా చేసినటువంటి ప్రయోగం అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఇదిగో ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు అందరి చేతుల్లో ఇది ఉందా లేదా? ఉందా? ఉందా లేదా? అసలు ఇది లేకపోతే ఈరోజు వ్యవస్థ కుంటుపడిపోద్ది, స్తంభించిపోద్ది. ఒక్క 2 రోజులు సిగ్నల్స్ ఆపేశాడు అనుకోండి, మొత్తం వ్యవస్థ ఏమైపోయింది? స్తంభించిపోయింది. ఇప్పుడు అన్నీ దీని మీద ఆధారపడిపోయారు. ఫోన్పేలు, గూగుల్ పేలు, పేటిఎంలు, కొనుగోళ్ళు, ఇచ్చుకోవటాలు, పుచ్చుకోవటాలు, చివరికి అడుక్కునేటోళ్ళు కూడా ఏడి ఫోన్పే చేయి అంటున్నారట. ఏదైనా కొట్టు దగ్గరికి వెళ్ళామనుకో, ఏదైనా సరే బటన్ నీళ్ళు అమ్ముకునేవాడి దగ్గర కూడా ఫోన్పే, గూగుల్ పే అంతే. అంత అప్డేట్ అయిపోయారు ప్రజలు. మరి ఇదంతా పక్కన పడేద్దామా? మళ్ళీ 5 పైసలు బిళ్ళలో, 10 పైసలు బిళ్ళలో సెలమనీలో పెడదామా? ఏం చేద్దాం? సో కాబట్టి ఇప్పటివరకు చాలా చూపించాను మీకు. ప్రపంచంలో కొత్త కొత్త ఆవిష్కరణలన్నీ కూడా మానవ ప్రయోజనార్థమై, మానవుని ప్రయోజనార్థమై అవి సృష్టింపబడ్డాయి. వాటిని మనం వాడుతున్నాం. ఇంకా చాలా ఉన్నాయి, రాత్రి అంతా సరిపోదు చూపించుకుంటూ వెళ్ళిపోతే. ఇలాంటివి ఇంకా చాలానే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. కొన్ని వందల వందల విషయాలు మాట్లాడొచ్చు ఇక్కడ నేను, కానీ అవన్నీ అవసరం లేదు. మీకు అర్థమైంది విషయం? అర్థమైంది? అర్థమైంది? అర్థం లేదా? మీకు విషయం అర్థమైందా? ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే కారణం కేవలం మన దేశం మీద ఆధారపడ్డాం మనం. అన్ని దేశాల వారి సహకారంతో బ్రతుకుతున్నామా? అన్ని దేశాల సహకారంతోనే మనం హాయిగా ఈరోజు బ్రతుకుతున్నాం. అలాగే మన దేశం కూడా ఇతర దేశాలకు సహకరించింది, చాలా విషయాల్లో సహకరించింది. మనం సహకరించాం, వాళ్ళు సహకరించారు, అందరూ కలిసిమెలిసి ఆనందంగా సంతోషంగా బ్రతుకుతున్నాం. ఈ ఒక్క పాయింట్ మనకు అర్థమైతే విదేశాల నుండి ఎన్నో వస్తువులు దిగుమతి చేసుకుంటున్నాం, విదేశాల నుండి ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు దిగుమతి చేసుకున్నాం, విదేశాల నుండి ఎన్నో విషయాలు మనం నేర్చుకున్నాం. ఆ విషయాలన్నీ మర్చిపోయి ఇప్పుడు ఏదో యేసుక్రీస్తు అనేసరికి విదేశస్తుడు అని ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నాం. అది ఎంత తప్పు మీరు ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని ప్రజలారా. ఇప్పటికీ ఈ దుష్ట భావజాలం కలిగినటువంటి వ్యక్తులు చాలామంది ఇప్పటికీ ప్రజల్లో ఆ దుష్ట భావజాలాన్ని నింపటానికి కష్టపడుతున్నారు. యేసు ప్రభు ఎవరి మీద ద్వేషాన్ని నూరిపోసినవాడు కాడు. యేసు ప్రభు అందరికీ ప్రేమను పంచమన్నాడు. యేసు ప్రభు సత్యాన్ని వ్యాపింప చేయడానికి వచ్చాడు. యేసు ప్రభు జ్ఞానాన్ని వెదజల్లడానికి వచ్చాడు. అంతే తప్ప ఆయనలో ఎక్కడా కూడా విద్వేషాలు రెచ్చగొట్టే గుణం లేదు.